Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఆలూ సిక్స్టీ ఫైవ్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలోనే స్నాక్ని ప్రిపేర్ చేయాలంటే ఇలా ఆలూ సిక్స్టీ ఫైవ్ ట్రై చేయండి. ఆలూతో స్నాక్ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది ఆయిల్ ఎక్కువగా పడుతుందని. కానీ ఈ ఆలూ సిక్స్టీ ఫైవ్కి మాత్రం ఆయిల్ తక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆలూ సిక్స్టీ ఫైవ్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఆలూ సిక్స్టీ ఫైవ్ చేయటానికి ముందుగా మూడు మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకుంటున్నాను. ఇప్పుడు గ్రేటర్తో ఈ బంగాళదుంపలను తురుమును తీసుకోవాలి. ఇప్పుడు గ్రేట్ చేసిన ఈ బంగాళదుంపలను తురుముని వాటర్లో వేసి ఒక రెండు సార్లు బాగా కడగాలి. ఇలా కడగటం వలన పొటాటోలో ఉన్న స్టార్చ్ అంతా రిమూవ్ అవుతుంది. ఇలా కడిగి చేయటం వలన ఈ ఆలూ సిక్స్టీ ఫైవ్ క్రిస్పీగా కూడా వస్తుంది. ఇప్పుడు ఇందులో మూడు టీ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే మూడు టీ స్పూన్ మైదా పిండి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు వాటర్ సరిగ్గా పిండకపోతే పిండి మరీ ఎక్కువగా పడుతుంది, కాబట్టి మీరు వాటర్ని చక్కగా పిండేసి తీసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసుకొని సపరేట్ ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూసుకుంటున్నారో, ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈ విధంగా బాల్స్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఆ ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత బాల్స్లా చేసుకున్న ఈ ఆలూని ఈ ఆయిల్లో వేసుకోవాలి. అయితే ఇలా ఆయిల్లో వేసాక వెంటనే కలిపేయకూడదు. ఒక రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్లోగా గరిటతో కలుపుకోవాలి. మంచి కలర్లో వచ్చాక వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, తక్కువ టైంలోనే ఈ స్నాక్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా తరిగిన ఈ వెల్లుల్లిని, ఒక పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఆలూని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సాస్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఆప్షనల్. నేనైతే టమాటోస్ని బాయిల్ చేసుకొని క్రష్ చేసి వేసుకున్నా. ఇలా యాడ్ చేసుకున్నాక కూడా టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఫైనల్గా ఆలూ సిక్స్టీ ఫైవ్ అనేది రెడీ అయిపోయింది. ఈజీగా ఆలూ సిక్స్టీ ఫైవ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.